అంబేద్కర్ అవమానం రాజ్యాంగ హేళనతో సమానం. అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్లు సాల్మన్ రాజు మాట్లాడుతూ, అంబేద్కర్ను అవమానించడం రాజ్యాంగాన్ని హేళన చేసినట్టేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యసభలో కేంద్ర హోం మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. నిరసన కార్యక్రమం శుక్రవారం అల్లూరుపాత బస్టాండు కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద దళితులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎల్లు సాల్మన్ రాజు మాట్లాడుతూ, అంబేద్కర్ గురించి ప్రతిపక్షాలు మాట్లాడుతున్న సమయంలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అంబేద్కర్కి అవమానంగా ఉన్నాయి అని అన్నారు.
జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి ఎస్సీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. ఖబర్దార్ మరువకులారా, ఖబర్దార్ మరువకులారా, ఖబర్దార్ మరువకులారా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా, అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా, అంబేద్కర్ ను అవమానిస్తూ మాట్లాడిన మాట్లాడిన అంబేద్కర్ అవమానిస్తూ మాట్లాడిన అమిత్ షా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ జై భీములు. మరి ముఖ్యంగా మొన్న జరిగినటువంటి రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఒక వ్యక్తి అంబేద్కర్ గురించి మాట్లాడినప్పుడు ఈ దేశ హోంమంత్రి వర్యులు శ్రీ అమిత్ షా గారు, మీరు ఎప్పుడైనా బాబాసాహెబ్ తలుచుకునే బదులు జై శ్రీరామ్ అనండి, మీకు పుణ్యమన్నా వస్తది అని చెప్పి అంబేద్కర్ గారిని రాజ్యసభ రాజ్యసభ అంటే ఈ దేశ సార్వభౌమాధికారమైనటువంటి సభను ఉద్దేశించి ఈ ఈ విధంగా మాట్లాడటం ఇది జాతి ప్రజలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలన్నింటినీ కూడా అవమానించినట్టుగా భావిస్తా ఉన్నాము. కొన్ని ఏరియాలో అయితే ఈ విషయానికి ఆయన దిష్టిబొమ్మలన్నీ తగలబెడుతున్నారు. కాబట్టి మేము శాంతియుతంగా నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. వెంటనే కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు జాతికి క్షమాపణ చెప్పాలని మేమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. అంబేద్కర్ ని ఊరికూరికే అంబేద్కర్ పేరు ఎత్తడం ఫ్యాషన్ అయిపోయింది అనడం ఇది రాజ్యాంగ విరుద్ధం. ఆయన రాజ్యాంగాన్ని అనుసరించి ఈ రోజు రాజ్యసభలో ప్రసంగించారు. ఈ దేశానికే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడు. ఈ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలకు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన్ని దేవుడి మాదిరిగా పూజిస్తూ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని వెంటనే బర్తరఫ్ చేసి లేదా జాతికి క్షమాపణ చెప్పవలసిందిగా మేము అంబేద్కర్ యువజన సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్!
ఈ రోజు అల్లూరు మండలం హెడ్ క్వార్టర్స్ నుంచి అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల పైన నిరసనగా ఈ రోజు శాంతియుత ర్యాలీ చేయడం జరుగుతుంది. నా పేరు నరేంద్ర, అంబేద్కర్ యువజన సంఘ సభ్యుడిని. అల్లూరు మండలం హెడ్ క్వార్టర్స్ నుంచి అంబేద్కర్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాము. ఈ అమిత్ షా గారు అంబేద్కర్ గురించి మాట్లాడటం ఫ్యాషన్ అయిపోయింది అని అంటున్నాడు. వాస్తవానికి చూసుకుంటే భారత రాజ్యాంగాన్ని అనుసరించి ఈ రోజు పార్లమెంటరీ వ్యవస్థ అనుబంధంగా ప్రభుత్వ వ్యవస్థలన్నీ నిర్మాణం కాబడి ఉన్నాయి. అదే విధంగా ఉన్నటువంటి అదే హోదాలో ఉన్నటువంటి నువ్వు ఆయన చేసినటువంటి త్యాగ ఫలితంగా ఈ రోజు నువ్వు హోమ్ మినిస్టర్ కాగలిగావు. లేదంటే నువ్వు కూడా ఏదో ఒక విధంగా కూలీనాలి పనులు చేసుకుంటూ అసమాన సమాజంలో కొట్టుకుని పోయి ఉండేవాడివి. అందుకని నిన్ను నీకు నిన్ను హెచ్చరిస్తూ ఇలాంటి వ్యాఖ్యలు ముందు ముందు చేశావంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే విధంగా ఈ రోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతూ ఇలాంటి అసమానతలు సృష్టించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని మానుకోవాలి, లేదంటే ప్రజల నుంచి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
మీకోసమే. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వార్తను లైక్ చేసి కామెంట్ చేయండి. మరింత మందితో షేర్ చేయండి.